ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పోరు తీవ్ర రూపం దాల్చుతున్న వేళ అగ్రరాజ్యం అమెరికా సడన్గా ఎంట్రీ ఇచ్చింది. ఇరాన్లోని అణు స్థావరాలపై బాంబుల వర్షం కురిపించి ప్రపంచ దేశాలకు షాక్ ఇచ్చాడు ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్. అమెరికా హద్దులు దాటి ప్రవర్తించింది, భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ ఇరాన్ హెచ్చరించింది. ఈ క్రమంలో చైనాకు చెందిన ఓ వీడియో అంతర్జాతీయంగా వైరల్ అవుతోంది. చైనీస్ విద్యావేత్త, పరిశోధకుడు జుయక్విన్ జియాంగ్ రూపొందించిన ఈ వీడియో ఇటీవల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్గా మారింది. ఇరాన్పై ట్రంప్ దాడిని ఆయన దాదాపు ఏడాది క్రితమే అంచనా వేసి చెప్పడం ఆ వీడియోలో సారాంశం. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రికార్డ్ చేసి తన యూట్యూబ్ ఛానల్ ప్రిడిక్టివ్ హిస్టరీలో పోస్టు చేసిన జియాంగ్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధ్యక్ష పదవికి వస్తే అది ఇరాన్పై అమెరికా సైనిక దండయాత్రకు దారితీస్తుందని హెచ్చరించాడు. ఈ చర్యను అతను ఓ వినాశకరమైన తప్పుగా అభివర్ణించాడు. అమెరికా పదివేల మంది సైనికులను ఇరాన్లోకి పంపవచ్చని, కానీ మిత్రదేశాల మద్దతు లేకుండా ఈ దళం సరిపోదని అతను చెప్పాడు. ఇరాన్ వంటి దేశాన్ని నియంత్రించడానికి లేదా ఆక్రమించడానికి వాస్తవికంగా కనీసం మూడు మిలియన్ల సైనికులు అవసరమని జియాంగ్ పేర్కొన్నాడు. జుయక్విన్ జియాంగ్ బీజింగ్లో నివసిస్తున్న ఓ విద్యావేత్త, రచయిత. సృజనాత్మకతను పెంపొందించడంపై చైనీస్ పాఠశాలలకు సలహా ఇవ్వడంలో ఆయన పేరొందారు. అంతర్జాతీయ రాజకీయ అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తుంటారు. దుబాయ్లోని Global Education for Skills Forum, దోహాలోని World Innovation Summit for Education, బీజింగ్లోని Learners Innovation Forum for Education వంటి ప్రపంచ వేదికలలో ప్రసంగాలిచ్చారు. ఐక్యరాజ్యసమితి అధికారిగా కూడా పనిచేశారు.